రాజోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు గొల్లపల్లి సూర్యారావు గారు వారి రాజోలు నియోజకవర్గంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా వైఎస్ఆర్ పార్టీని మరి ముందుంచేటువంటి కార్యక్రమాల్లో మరి ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో వారికి ఆరోగ్యం దృష్ట్యా వారు కోలుకునేటువంటి విధంగా మరి దేని యొక్క దేవుని యొక్క సన్నిధిలో అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో వారి యొక్క ఆరోగ్యం కొరకు మరి విశేషమైనటువంటి పూజలు చేసి మరి ఆరోగ్య వారి ఆరోగ్యాన్ని మరి మన లక్ష్మీ నరసింహస్వామి మరి కటాక్షించాలని, అదేవిధంగా మరి అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి మాకందరికీ ముఖ్య నాయకులు మరి గొల్లపల్లి సూర్యారావు గారు వారి యొక్క ఆరోగ్యం పటిష్టంగా ఉండాలని చెప్పి మరి ఇక్కడ వచ్చినటువంటి మేమందరం కూడా మరి వారికి మా యొక్క చేదోడు వాదోడుగా ఉండేటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టి మరి దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగిందని చెప్పి మరి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.